Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జ్యోతి ఇంటికి గెట్ టుగెదర్ పార్టీకి వచ్చిన సునంద అయితే ఆనంది జ్యోతి కన్న కూతురనే నిజం తెలుసుకోబోతుంది. ఇందుమతి జీవన మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న సునంద నిజం తెలుసుకొని మరిక జ్యోతిని ఆనందిని ఎలా కలపబోతుంది, మరిక జీవనకు ఎలా షాక్ ఇవ్వబోతుంది సునంద అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జ్యోతి ఇక శ్రీను అలేఖ్య ఇద్దరు కలిసిపోయారు. ఆనంది ఆదిత్య కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ ఆనంద సమయంలో పద్మమ్మ ఫ్యామిలీ, సునంద ఫ్యామిలీ అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి పార్టీ చేసుకుంటే బాగుంటుంది, అందరికి కలిపి గెట్ టుగెదర్ ఏర్పాటు చేద్దామని చెప్పి సూర్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్య కూడా సరే జ్యోతి, ఇక అందరం కలిసి హ్యాపీగా ఉండడం నాకు కూడా ఇష్టమే, ఈరోజే మన ఇంట్లో డిన్నర్ ఏర్పాటు చేద్దాం, ఇక సునందాను ఇక ఇటు పద్మమ్మ ఫ్యామిలీని అందరినీ కూడా రమ్మని చెప్దాం, వీళ్ళతో పాటు అలేఖ్య శ్రీనుని కూడా తీసుకురమ్మని చెప్దాం అని చెప్పి ఇక సూర్య అయితే జ్యోతితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే సరేనండి, నేను ఇప్పుడే కాల్ చేస్తున్నాను, ఇక సునంద గారికి ముందుగా కాల్ చేసి విషయం చెప్తాను, సునంద గారు ఏమంటారో ఇక అడుగుదామని చెప్పి జ్యోతి అయితే సునందకు కాల్ చేస్తుంది. సునంద కాల్ లిఫ్ట్ చేసి ఏంటి జ్యోతి గారు అని ఇక ఇలా అంటూ ఉండగా ఇక మా ఇంట్లో రేపు ఇక గెట్ టుగెదర్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం సునంద గారు, ఇక అందరూ కలిసి మా ఇంట్లో పార్టీ చేసుకుందాం, మీరందరూ తప్పకుండా రావాలి ఫ్యామిలీతో సహా, ఇక ఇటు శ్రీను ఫ్యామిలీ, పద్మమ్మ ఫ్యామిలీ, ఇక మీ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం కూడా ఇక పార్టీ చేసుకుందామని చెప్పి జ్యోతి అయితే సునందతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే తప్పకుండా జ్యోతి గారు, ఇక మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది, ఈరోజే ఇక ఇంట్లో వాళ్ళందరం కలిసి మీ ఇంటికి వస్తాము, ఇక మా కోడలు జీవన ఆనందితో ఇక నేను చెప్తాను సరేనా అని చెప్పి సునంద అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే సరే సునంద గారు, ఇక మీకోసం వెయిట్ చేస్తాము, డిన్నర్కు కావాల్సినవన్నీ మేము ఏర్పాట్లు చేసుకుంటాము, మీరు వచ్చేయండి అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది జ్యోతి అయితే. ఇక ఇటు సునంద ఫ్యామిలీ, పద్మమ్మ ఫ్యామిలీ, శ్రీను, అలేఖ్య, గంగవ్వ అందరూ కూడా జ్యోతి లాయర్ ఇంటికి వెళ్తారు. ఇక ఇలా అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే ఇందుమతికి సైగ చేస్తుంది, పెద్దమ్మ ఒకసారి పక్కకురా, నీతో కొంచెం మాట్లాడాలని చెప్పి జీవన అయితే ఇందమ్మకు సైగ చేస్తుంది. అది సునంద గమనిస్తుంది.
ఏంటి ఈ జీవన ఇక్కడ కూడా కుదురుగా ఉండదా? ఇక పొగురుపోతూ ఇక ఇందుమతితో ఏం మాట్లాడుతుంది? అసలు వీళ్ళిద్దరు ఎప్పుడు కూడా ఏదో ఒకటి చాటుగా వెళ్ళి మాట్లాడుకుంటారు, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అని చెప్పి ఇక ఇలా సునంద అయితే అనుమానంగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు అయితే. అప్పుడే ఇక వాళ్ళైతే చాలాసేపటి దాకా అక్కడ నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పార్టీకి టైం అవుతుంది, ఇక అందరం కలిసి సరదాగా భోంచేయాలి, అయినా కూడా వీళ్ళు రావట్లేదు. ఏంటి ఈ జీవన ఇంతసేపు ఇక ఏం చేస్తుందని చెప్పి సునంద అయితే ఇక జీవనను పిలవడానికి జీవన దగ్గరికి వెళ్తుంది. ఇక వెళ్ళేసరికి జీవన అయితే ఇందుమతితో ఇలా అంటూ ఉంటుంది, ఇక మా అత్తయ్య గారు ఏదో ఒకటి చేసి ఎలాగైనా అలేఖ్యను ఇంట్లో నుంచి పంపించేసింది, ఆనందిని ఆదిత్యను కలిపేసింది, తను అనుకున్నది సాధించేస్తుంది, మనం ఏం చెయ్యలేకపోతున్నాం పెద్దమ్మ. ఇక ఈ విషయంలో ఆనందినే గెలిచింది, ఇక ఆనందినే జ్యోతి కన్న కూతురనే నిజం కూడా ఇక వీళ్లకు ఎవ్వరికీ తెలియదు కదా, ఇక ఆ నిజం కూడా తెలిస్తే మన ఇద్దరి పని అయిపోతుంది అని చెప్పి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన ఇందుమతి అయితే అది చాటుగా విన్న సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి జీవన మాట్లాడేది నిజమా? జ్యోతి అసలైన కూతురు జీవన కాదా, ఆనందినా? ఇక వీళ్ళు ఎంత మోసం చేశారు ఆనందిని జ్యోతిని అని చెప్పి చాటుగా విని నిజం తెలుసుకున్న సునంద అయితే ఈరోజు ఏది ఏమైనా సరే ఈ పార్టీ సందర్భంగా జ్యోతిని ఆనందిని కలపాలి, జ్యోతి అసలైన కూతురు ఆనంది అని జ్యోతికి చెప్పేయాలి, ఈ జీవనకు ఇందుమతికి బుద్ధి చెప్పాలి, ఇక వీళ్లకు దిమ్మ తిరిగే షాకు నేనిస్తానని చెప్పి చాటుగా వీళ్ళిద్దరి మాటలు విన్న సునంద అయితే మళ్ళీ ఏమీ తెలియనట్టు వెళ్ళి హాల్లో కూర్చుంటుంది. ఇక మళ్ళీ చైతన్యతో ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే, చేతు నీ భార్య జీవన ఎక్కడరా? ఇక ఇక్కడ అన్ని కూడా ఆనందినే చూసుకుంటుంది, ఆనంది ఇంట్లో ఇక తను పుట్టింటిలాగా ప్రవర్తిస్తుంది, ఈ ఇల్లు మొత్తం తనదే అయినట్టు, జ్యోతి సూర్య ఇక వాళ్ళ సొంత అమ్మా నాన్నలైనట్టు మనందరికీ ఏం కావాలో అన్నీ కూడా దగ్గరుండి ఈ ఇంటి వారసురాలుగా ఆనంది చూసుకుంటుంది. జీవన మాత్రం పరాయి దానిలాగా ఎక్కడుందో ఎవరికి కనిపించకుండా తిరుగుతుంది. అదేంట్రా ఎక్కడుంది నీ భార్య, ఇక్కడికి రమ్మని చెప్పురా అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే చైతన్యతో. అప్పుడే ఇక చైతన్య అయితే జీవన కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఇందమ్మ లేదు కదా, ఇక దీనితో పాటు జీవన కూడా ఎక్కడో ఉండుంటుంది. వీళ్ళిద్దరికీ ఎప్పుడూ కబుర్లు మాట్లాడుకోవడమే, టైం దొరికితే చాలు ఇక ఇద్దరు ఒక చోటకు వెళ్ళి ఇలా మాట్లాడుకోవడం అని చెప్పి జీవనను వెతుక్కుంటూ చైతన్య అయితే ఇక ఇందుమతి జీవన మాట్లాడుకునే ప్లేస్ దగ్గరికి వెళ్తాడు. ఇక చైతన్యను చూసి వాళ్ళైతే ఇలా ఇక ముచ్చట్లు ఆపేస్తారు. ఏంటి చేతు ఇలా వచ్చావు అని ఇక అంటూ ఉండగా, ఏంటి అందరూ భోంచేస్తున్నారు అక్కడ, మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు పదండి అందరూ మీకోసమే అక్కడ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి చైతన్య అయితే జీవనను తీసుకొని హాల్లోకి వస్తాడు. ఇక అప్పుడే సునంద అయితే జీవన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. జీవన, నువ్వు జ్యోతిని ఎంత మోసం చేశావో, ఇదంతా నువ్వు ఆ ఇందమ్మతో చేతులు కలిపి ఆస్తి కోసమే ఇదంతా చేశావని నాకు తెలుసు. నువ్వు మామూలు దానివి కాదు జీవన. అలేఖ్యతో చేతులు కలిపి ఆనంద జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు. ఎలాగైనా ఆదిని అలేఖ్యను కలపాలనుకున్నావు. కానీ ఆ దేవుడున్నాడు. ఎలాగైనా చివరికి అలేఖ్యకు బుద్ధి చెప్పి శ్రీనుని అలేఖ్యను ఒకటి చేశాడు. నా కోడలు కొడుకు కలిసుండేలా చేశాడు ఆ శివయ్య. కానీ ఇక ఇప్పుడు నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. నువ్వే ఇక జ్యోతి కన్న కూతురు కాదనే నిజం నేను ఇప్పుడే జ్యోతికి చెప్తాను అని ఇక సునంద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా అన్ని పనులు కూడా ఆనంది చేస్తూ ఉండగా ఇండైరెక్ట్గా ముందుగా సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జ్యోతి, నీ కూతురు జీవన ఆనందినా? ఇక ఆనంది నీ కూతురులాగా ఇంట్లో పనులన్నీ చేసేస్తుంది. ఎవరికేం కావాలో, తన ఇంటికి వచ్చిన బంధువులతో ఎలా ఉండాలో అలా ప్రవర్తించి అందరి అవసరాలను తెలుసుకొని వాళ్ళకు అనుగుణంగా ఉంటుంది. కానీ జీవన మాత్రం పరాయి మనిషిలాగా ఏంటి ఇలా ఇక కూర్చొని ఆలోచిస్తుంది, ఎవరికేం కావాలో చూసుకొని అవసరం లేదా జీవనకు అని చెప్పి అంటూ ఉంటుంది సునంద అయితే ఇండైరెక్ట్గా. నాకెందుకో జ్యోతి, నీ కూతురు, నీ అసలైన కూతురు, నీ కన్న కూతురు, ఈ ఇంటి వారసురాలు ఆనంది అనిపిస్తుంది, జీవన కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆనంది ప్రవర్తన, ఆనంది గుణం అన్నీ కూడా నీకు సూర్యకున్న బుద్ధులే ఉన్నాయి ఆనందికి. కాబట్టి నాకు ఇక ఆనంది మీ కన్న కూతురే అనిపిస్తుంది అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఆ మాటలు విన్న ఇందమ్మ జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయి సునంద వైపు చూస్తూ ఉంటారు. ఏంటి నా వైపు అలా చూస్తున్నారు, నేనన్నది నిజమేనా కాదా అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక జ్యోతి అయితే పొరపాటు పడ్డారు సునంద గారు, నా అసలైన కూతురు జీవనే, నా రక్తం పంచుకొని పుట్టింది జీవనే, ఆనంది నేను పెంచుకున్న కూతురు, నా మీద అభిమానం ప్రేమతో అలా చేస్తుంది, అంతేకాని నా కన్న కూతురు మాత్రం జీవనే సునంద గారు అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదంతా పూజారి వల్లనే జరిగింది, పూజారి ఇలా అబద్ధం చెప్పి జ్యోతి సూర్యలు నమ్మించారు అని ఇక నిజం తెలుసుకుంటుంది సునంద అయితే. వెంటనే అక్కడికి పూజారి వచ్చి నిజం చెప్పేలా ఏర్పాటు చేస్తుంది సునంద అయితే. ఇక పూజారి రాకతో ఇక జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి పూజారి గారు వచ్చాడు, ఎవరు రమ్మన్నారు ఈ పూజారి గారిని, అసలు గెట్టుదర్ పార్టీకి పూజారి ఎందుకు వచ్చాడు అని ఇక వీళ్ళైతే షాక్లో ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి జీవన, నేను అనేది నిజమా అబద్ధమా? నువ్వు జ్యోతి కన్న కూతురువేనా అని ఇక అంటూ ఉండగా, అదేంటత్తయ్య అలా అడుగుతారు, నా గురించి నీకు తెలియదా? నేను ఇక మన ఇంట్లోనైనా ఈ ఇంట్లోనైనా ఇక నేను ఇలాగే ఉంటాను పద్ధతిగా, ఆనందిలాగా అన్నీ నాకే తెలుసు, ఇక ఇవన్నీ నావి, వీళ్ళందరూ మా వాళ్ళని ఇక నేను అలా ఇక గర్వంగా ఫీల్ అవ్వను. ఎందుకంటే ఇక నాకు అన్నీ కూడా అంతస్తులు ఆస్తులు అన్నీ ఉన్నాయి, ఇక ఆనందికి ఏమీ లేదు కాబట్టి ఇవన్నీ ఒకేసారి చూసేసరికి తను గర్వంగా ఫీల్ అయ్యేలా ప్రవర్తిస్తుంది. నాకు ఇవన్నీ చిన్నప్పటి నుండి అలవాటే కాబట్టి నేను పద్ధతిగా ఉంటానత్తయ్య, అంత మాత్రాన నేను జ్యోతి కూతుర్ని కాకుండా పోతానా? నేను లాయర్ జ్యోతి కూతుర్ని అత్తయ్య అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. సునంద కోపంగా, నోర్మీ జీవన, ఇంకా నువ్వు ఎంతమందిని ఇలా ఎన్నాళ్ళని మోసం చేస్తావు? నువ్వు ఇక జ్యోతి కన్న కూతురువు కాదు, అసలైన కూతురు ఆనంది. నాకు నిజం తెలిసిపోయింది. నువ్వు ఇందమ్మ ఇద్దరు మాట్లాడుకునే మాటలు మొత్తం కూడా నేను వినేశాను. కాబట్టి ఆనంది జ్యోతి కన్న కూతురు అనే నిజం తెలియాలని చెప్పి ఇక ఇలా చెప్పింది. జ్యోతికి సూర్యకు పూజారి అని తెలుసుకునే పూజారిని ఇక్కడికి రప్పించాను. ఇక ఇప్పుడు నిజాలేంటో అబద్ధాలేంటో పూజారి చెప్తాడు. చెప్పు పూజారి, ఆనంది ఎవరు అని గట్టిగా పూజారిని నిలదీస్తూ ఉంటుంది సునంద అయితే. దాంతో ఇక పూజారి అయితే సరైన సమయం దొరికింది నా మీద, ఇక ఆనందికి కోపం రాకుండా, కోపం మొత్తం సునంద మీదే ఉంటుంది, ఎందుకంటే తనే కదా నిజం చెప్పమన్నది అని ఇక సునంద సునంద నిజం చెప్పమని అనగానే వెంటనే ఇక పూజారి అయితే అవును సునందమ్మ చెప్పింది నిజమే, ఈ ఇందమ్మ జీవన కేవలం ఆస్తి కోసం మాత్రమే ఇలా ఇక మీ కూతురుగా నటిస్తు నటిస్తున్నారు కావాలని చెప్పి ఈ ఇందుమతి జీవనను తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. ఈ జీవనకు ఇందుమతికి మధ్య సంబంధం ఉంది. ఇక జీవన ఇందుమతికి కూతురవుతుంది. ఇక ఈ జీవన ఎవరో కాదు, ఇందమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు. అందుకే ఇలా ఇందమ్మను పెద్దమ్మ అని పిలుస్తుంది. ఇక మీ జాతకంలో దోషముంది, ఆనంది మీ పక్కన ఉంటే మీకు కీడు జరుగుతుందని ఆనందిని నమ్మించి ఇక ఈ ఇంటి ఆస్తిని మొత్తం కొట్టేయాలని ఇదంతా జీవనమ్మ ఇందమ్మ చేసిన కుట్రమ్మ అనిక ఈ రోజే ఈ రోజైతే ఇక పూజారి నిజం మొత్తం కూడా చెప్పేస్తాడు జ్యోతికైతే. అది విన్న ఇక జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీరు మాట్లాడేది? నా కన్న కూతురు ఆనందినా, జీవన కాదా? ఎందుకు ఇన్నాళ్ళు మమ్మల్ని అందరినీ ఇంత మోసం చేశారు అని చెప్పి జ్యోతి అయితే చాలా కోప్పడుతుంది. ఇక హైమా గారైతే ఏంటి ఇక ఇంత మోసం చేస్తారా వీళ్ళిద్దరు కలిసి అని చెప్పి కోపంగా ఇక హైమా గారైతే ఇలా ఇందుమ్మ చెంప పగలగొడుతుంది. ఇక ఈ ఆస్తి మొత్తం మీరు దక్కించుకోవాలనే కదా ఇదంతా మీరు చేసింది. ఇప్పుడే నా అసలైన కూతురు ఈ ఇంటి వారసురాలు ఇక ఆనంది అని నిజం తెలుసుకున్నాను. ఈ ఇంటి వారసురాలికి ఆనందికి ఈ ఆస్తి మొత్తం పవరాప్ పట్టా చేస్తున్నాను. ఇక మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మీకు బుద్ధి రావాలంటే మళ్ళీ ఇలాంటి పనులు ఎప్పుడు చెయ్యకూడదంటే ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాయాల్సిందని చెప్పి హైమా గారైతే ఇలా నిర్ణయం తీసుకొని ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాసేస్తుంది. ఇక జ్యోతి మాత్రం నిజాన్ని తట్టుకోలేకపోతుంది. నా కన్న కూతురు ఆనందిన, అందుకే ఇక నాకు ఏ కష్టం వచ్చినా ఆనంది ముందుగా వస్తుంది, ఇక నన్ను ఆదుకుంటుంది. నా పరువు కోసమే కాళ్ళు లేని ఆదిత్యను పెళ్లి చేసుకుంది. ఇక ఇవన్నీ నేను తెలుసుకోలేకపోయాను. నా కూతురు ఇక నేను తన కన్న తల్లినని చెప్పి ఇంత త్యాగం చేసింది. కానీ నాకు నిజం తెలుసుకోక ఇక నేను ఆనందిని దూరం పెట్టాను. ఇక తనే నా కన్న కూతురని నిజం తెలుసుంటే ఆనందికి ఇన్ని కష్టాలు వచ్చేవి కాదు. ఇదంతా జీవన ఇందమ్మ ఇద్దరు కలిసి ఆడిన నాటకం. వీళ్ళిద్దరికీ ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక జ్యోతి అయితే జీవన చెంప పగలగొట్టి జీవనను ఇందుమతినైతే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఇలా ఇక జ్యోతమ్మతో ఇలా అంటూ ఉంటుంది, చూడు జ్యోతి, ఇంకా నేను ఈ నిజం తెలుసుకోకపోతే ఇక చాలా మోసం జరిగేది.
ఇలా
ఈ ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాసేవాళ్ళు మీరు. ఇక ఈ పార్టీ ఏర్పాటు చేయడం వల్ల వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు నేను విని నిజమేంటో నేను తెలుసుకున్నాను. ఇక ఈ జీవనకు బుద్ధి రావాలంటే ఇక జీవనను ఇక మనం చాలా దూరం పెట్టాలి. ఇక నీ ఇంట్లో కాదు, నా ఇంట్లో కూడా జీవనకు స్థానం లేదు. తను చేసింది చాలా పెద్ద తప్పు. ఇక ఇలా ఆనంది ఆదిత్య విషయంలో కూడా చాలా పెద్ద తప్పు చేసింది. అయినా కూడా ఆనంది జీవనను ఎప్పుడూ క్షమిస్తూనే ఉంది. ఇక ఆనంది మంచితనాన్నే తను ఇక చేతగానితనంగా భావించి ఇలా ఆనంది జీవితంతో ఆడుకుంది చిన్నప్పటి నుండి. ఇక చివరికి ఈరోజు ఇక ఆదిత్యను ఆనందిని విడగొట్టడానికి అలేఖ్యను అడ్డుగా పెట్టుకొని ఏం చేసిందో తెలుసా? ఇక అలేఖ్యను ఆదిని కలపడం కోసం, ఆనందిని శాశ్వతంగా ఆదిత్యకు దూరం చేయడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ ఆ దేవుడు ఇక ఆనందికి న్యాయం చేశాడు. చివరికి శ్రీను అలేఖ్య మెడలో తాళి కట్టేలా చేసి అలేఖ్యకు శ్రీను భర్త అయ్యాడు. ఇక ఆనంది ఆదిత్య హ్యాపీగా ఉంటున్నారు. లేకుంటే ఈ జీవన అలేఖ్య ఆనందికి చాలా అన్యాయం చేయాలనుకున్నారు అని చెప్పి ఇక ఆనంది జీవితాన్ని ఇలా కూడా చేయబోయింది. ఇక జీవనాన్ని మరొకసారి జ్యోతికి గుర్తు తెస్తుంది. ఇక సునంద అయితే అప్పుడే ఇక కోపంగా జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అత్తయ్య, అసలు అలేఖ్యకు యాక్సిడెంట్ చేసి అలేఖ్యను ఇంటికి వచ్చేలా చేసింది మీరు. కావాలని చెప్పి నేను అలేఖ్యను వెతుక్కుంటూ వెళ్ళి బావగారికి అలేఖ్యకు పెళ్లి చేయాలని చూడలేదు. ఇదంతా చేసింది మీరు. మళ్ళీ ఇక తప్పు అయిందని నా మీద నెట్టేస్తారా తప్పు మొత్తం? ఇక నేను ఆనంద విషయంలో తప్పు చేసుండొచ్చు, కానీ అలేఖ్య విషయంలో తప్పంతా నీది, నీ కొడుకు ఆదిత్యదని చెప్పి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది సునందాకు ఎదురుగా జీవన అయితే. దాంతో ఇక సునందాకైతే చాలా కోపం వస్తుంది. జీవన చెంప పగలగొట్టి, నువ్వు నాకు చెప్పేదా నాకు చెప్పే అంత పెద్ద మనిషి అయిపోయావా జీవన?
నువ్వు
నువ్వు ఇక తప్పులన్నీ ఇలా కప్పిపుచ్చుకుంటూ అందరినీ మోసం చేశావు. ఇటు అత్తారింట్లో ఇటు ఇక పుట్టింట్లో ఆనంది జీవితంతో చెలగాటమాడుతూ ఇక ఈ రెండు కుటుంబాల మధ్య ఆనందిని చాలా ఇబ్బంది పెట్టావు. అయినా కూడా కుటుంబాల కోసం ఆనంది అవన్నీ అనుభవించుకుంటూ చివరికి నిన్ను క్షమించుకుంటూ ఇలా ఈ దారికి తీసుకొచ్చింది నీ జీవితాన్ని నిన్ను. అయినా కూడా నువ్వు మారకుండా ఇంకా ఆస్తి కోసం ఇలా చెయ్యడం నువ్వు తప్పు అని ఇక ఇలా చాలా కోపంగా సునంద అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జీవనకైతే. అయినా కూడా జీవన అయితే లేదు, నేను మారను, నాకు కావాల్సింది ఇక చైతన్య ప్రేమ కాదు, ఇక మెట్టింట్లో పొట్టింట్లో ఆస్తి మొత్తం నా పేరు మీదుగా రాయించుకోవాలి, నేను ఇక కోటీశ్వరాల్ని కావాలి, ఇక నాకు కావాల్సింది అది, ప్రేమలు అనుబంధాలు బంధాలు నాకు అవసరం లేదని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఇక సునందకు జ్యోతికి ఆనందికైతే చాలా కోపం వస్తుంది. జీవన ఇంకా కూడా మారలేదు, నిజాలన్నీ తెలిసినా కూడా ఇంకా ఇలా మూర్ఖంగా ఆలోచిస్తుందంటే జీవనను ఇంట్లో నుంచి తరిమి కొట్టడమే బెటర్. ఇక ఇంటికి దూరం చేస్తే ఇక తను ఇలా రోడ్డు మీద పడితే అప్పుడు మనుషుల విలువ, బంధాల విలువ, ప్రేమ విలువ అన్నీ కూడా తెలిసొస్తాయని చెప్పి ఈ రోజైతే ఇలా జ్యోతి సునంద నిర్ణయం తీసుకొని ఇక జీవనను ఇందుమతినైతే ఇంట్లో నుంచి బయటకు గెంటేయబోతున్నారు. మరి ఇక బయటకు వెళ్ళిపోయిన జీవన ఇందుమతి ఇక ఇలా ఆనంది గురించి ఆనంది ఇక ఆనంది గనుక ఇలా ఆశ్రమం ఇవ్వకపోతే జీవన పరిస్థితి ఎలా ఉండేది అన్నీ కూడా బయటకు వెళ్ళాక జీవనకు తెలిసొస్తుంది. తన తప్పు తాను తెలుసుకొని చివరికి ఇక ఆనందికి క్షమాపణ చెప్పి తిరిగి మళ్ళీ సునంద ఇంట్లో చిన్న కోడలుగా చైతన్యకు భార్యగా వచ్చి ఇక ఇలా మనసు మార్చుకొని ఇక ఇలా అణిగి మణిగి పొగరు తగ్గించుకొని ఉండబోతుంది జీవన అయితే. చూద్దాం మరిక ఆనంది ఎలా మార్చబోతుంది జీవనను. ఇక ఈ విధంగానైతే సునంద జీవన ఇందమ్మ మాటలు చాటుగా విని ఆనందినే జ్యోతి కన్న కూతురనే నిజం తెలిసేలా చేసి జ్యోతిని ఆనందిని కలిపేస్తుంది. ఇక పూజారి ద్వారా ఇలా అన్ని నిజాలు తెలుసుకోబోతున్నారు హైమా జ్యోతి అయితే. నిజం తెలుసుకొని ఇక ఆనంది ఇక జ్యోతి ఇద్దరు కూడా హక్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటారు. మరి ఇక బయటకు వెళ్ళిపోయిన జీవన ఇందుమతి ఇక వీళ్ళ కుటుంబాలతో ఎప్పుడు కలవబోతున్నారు అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.